Hello viewers, welcome back to our channel. మనకి లేటెస్ట్గా ఇంతకుముందు కామర్స్కు సంబంధించినటువంటి ఉద్యోగాల గురించి, గ్రూప్ 4లో ఉన్నటువంటి కామర్స్కు సంబంధించినటువంటి ఉద్యోగాల గురించి సో ఒక వీడియో చేయడం అయితే జరిగింది. సో ఆ వీడియో కింద చాలామంది కామెంట్ అయితే ఈ విధంగా చేయడం అయితే జరుగుతూ ఉంది. అన్న పోస్ట్ కోడ్ 93 గురించి చేయండి, ఉమెన్స్ హైట్ గురించి చేయండి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. అంటే ఈ 93 అంటే ఏంటంటే కేవలం ఉమెన్స్కి మాత్రమే కేటాయించినటువంటి ఉద్యోగాలు ఇవి గ్రూప్ 4లో. అంటే మనకి గ్రూప్ 4లో సపరేట్గా కొన్ని పోస్టులని ఉమెన్స్ గురించి అయితే సపరేట్గా కేటాయించడం అయితే జరిగింది. సో ఈ 33% మనకి Horizental విధానంలో ఆల్రెడీ అమల్లోకి వచ్చింది కదా. సో ఈ 33% కాకుండానే సో మనకి కేటాయించినటువంటి మహిళలకు కేటాయించినటువంటి ఉద్యోగాలు ఇవి. సో వీటి గురించి మొత్తం నేను క్లుప్తంగా అయితే వివరిస్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా జెంట్స్ అండ్ అలాగే మహిళలు అందరూ కూడా చూడండి. ఎందుకనంటే సో మహిళలకి ఎన్ని కేటాయించారు, అందులో నుంచి జనరల్గా జెంట్స్కి ఎన్ని ఉపయోగపడతాయి, ఈ యొక్క ఉద్యోగాలు ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయి, మీకు వచ్చేటటువంటి ఛాన్సెస్ అనేది అయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అండ్ అలాగే ఇంతకుముందు మనకి గ్రూప్ 1 నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా. సో ఆ గ్రూప్ 1 నోటిఫికేషన్ మనకి మొత్తం టోటల్గా Horizental విధానంలో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి గ్రూప్ 4 నోటిఫికేషన్ కూడా మనకి మరొకటి అంటే ఖాళీల వివరాలని Horizental విధానంలో మనకు తెలియజేసేటటువంటి అవకాశం ఉంది అతి త్వరలోనే. అండ్ ఇప్పుడు మనకి ఈ యొక్క Horizental విధానంలో ఏ విధంగా ఫిలప్ చేస్తారు, సో 33% మనకి మహిళలకు తీసివేయంగా జెంట్స్కి మిగిలిన ఉద్యోగాలన్నీ, అందులోని కొంతమంది కామర్స్కి సపరేట్గా కామర్స్ అభ్యర్థులకు మాత్రమే కొన్ని పోస్టులు వెళ్తాయి. అండ్ అలాగే మహిళలకి కొన్ని పోస్టులు సపరేట్గా వెళ్ళిపోతాయి, మిగిలినవి జనరల్గా ఇక అందరూ వాటికి అర్హులు అనమాట మిగిలినటువంటి పోస్టులకి. సో ఈ యొక్క వివరాలన్నీ కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మీకోసం 3-4 అవర్స్ మేము రీసెర్చ్ చేసి వీడియోస్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోకుండా లైక్ మాత్రం ఇవ్వండి. సో అందరికీ అర్హులైనటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి గ్రూప్ 4 అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకనంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఒక అవగాహన అయితే వస్తుంది, మహిళలకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, కామర్స్ అభ్యర్థులకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, అండ్ అలాగే మిగిలినటువంటి జనరల్ వాళ్ళకి, జనరల్ అభ్యర్థులు అందరికీ కూడా ఎన్ని పోస్టులు మిగిలినాయి అనేది అయితే నేను ఇప్పుడు మొత్తం మీకు పర్టికులర్గా తెలియజేస్తాను. సో కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరు కూడా. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పాత గ్రూప్ 4 నోటిఫికేషన్ అనమాట. ఇది ఎందుకు అని అంటే ఖచ్చితంగా దీంట్లోనే మనకు ఉంటుంది సో అసలైన విషయం. సో కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ మాత్రం చేంజ్ అవ్వదు అనమాట. అంటే మనకి Horizental విధానంలో ఆ యొక్క ఖాళీలో కొంత చేంజ్ అవుతాయి, బట్ కానీ ఈ యొక్క నోటిఫికేషన్ మాత్రం చేంజ్ అవ్వదు. సో కాబట్టి మనకి ఇప్పుడు ఉమెన్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు నేను చూపిస్తా చూడండి. సో మనకి ఇచ్చినటువంటి ఇక్కడ పర్టికులర్ విషయం ఉమెన్స్కి అండ్ అలాగే కామర్స్ వాళ్ళకి సపరేట్ ఉన్నాయి, మిగతావి కూడా జనరల్ వాళ్ళకి అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇవి ఇక్కడ పోస్ట్ కోడ్ అయితే ఇవ్వడం జరిగింది మనకి. ఈ పోస్ట్ కోడ్లో ఏంటి అంటే ఈ మొత్తం కూడా మనకి కేవలం ఉమెన్స్ మాత్రమే అర్హులు అనమాట ఈ పోస్టులకి. సో ఈ పోస్ట్ కోడ్లో వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూడండి, పోస్ట్ కోడ్ నెంబర్ 11లో బి అండ్ అలాగే 55లో బి, 75లో బి, 88లో బి అండ్ అలాగే వీటితో పాటు మనకి పోస్ట్ కోడ్ నెంబర్ 93 అండ్ అలాగే పోస్ట్ కోడ్ నెంబర్ 94. ఈ పోస్ట్ కోడ్లు అన్నీ కూడా మనకి కేవలం ఉమెన్స్కి మాత్రమే అర్హులు ఈ ఉద్యోగాలకి. మరి ఈ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, కేవలం ఉమెన్స్కి కేటాయించినటువంటి ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. మిగిలినవి ఈ ఉద్యోగాలు పోగా అంటే ఈ ఉద్యోగాలు మైనస్ చేయంగా అండ్ అలాగే కామర్స్ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు మైనస్ చేయంగా మిగిలినటువంటి ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో అవి మాత్రమే జనరల్గా అందరికీ అప్లికేబుల్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి అయితే మనం అబ్జర్వ్ చేద్దాం. సో ఈ యొక్క పోస్ట్ కోడ్లని మనం చూసుకున్నట్టయితే, సో నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. సో మనకి ఫస్ట్ వన్ వచ్చేసి 11B, 11Bలో వచ్చేసి మనకి నేను మొత్తం కూడా మీకు లెక్క చేసి చూపిస్తాను ఇప్పుడు ఇక్కడే. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మహిళలకు సంబంధించినటువంటిది 11th post కోడ్లో B junior assistant girls institution only women, ఇది వచ్చేసి మనకి 157 ఉన్నాయి. సో మీరు క్యాలిక్యులేట్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి మనకు 157. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 55B, 55Bలో వచ్చేసి మనకి సో చూడండి 55లో B junior assistant girls institutions only women, ఇవి మనకి 90 ఉన్నాయి. ఓకే, ఇంతకుముందు 157, ఈ 90 ప్లస్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 75లో బి, పోస్ట్ కోడ్ నెంబర్ 75లో బి చూడండి, 75లో B junior assistant girls institution only womens, ఇందులో మనకి 222 ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి కూడా ప్లస్ చేయండి, 157 + 90 + 222. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 88లో బి, 88 ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 88లో బి ఇక్కడ చూడండి, junior assistant girls institutions only womens, ఇవి మనకు 76 పోస్టులు ఉన్నాయి. అంటే ఇవి కేవలం ఉమెన్స్కే, ఇక మన ఎవరికి సంబంధించినవి కావాలంటే కేవలం ఉమెన్సే. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 93, పోస్ట్ కోడ్ నెంబర్ 93 చూడొచ్చు మనకి ఇక్కడ పోస్ట్ కోడ్ నెంబర్ 93లో. సో ఇక్కడ చూడొచ్చు మ్యాట్రన్ కమ్ స్టోర్ కీపర్, ఇవి కేవలం ఉమెన్స్కే అనమాట. ఇవి 28 ఉన్నాయి, ఇవి కూడా ప్లస్ చేసుకోండి. అండ్ అలాగే 94 మనం చూసుకుంటే 94లో వచ్చేసి మ్యాట్రన్ గ్రేడ్ 2, ఇవి కూడా మనకి 6 ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు ప్లస్ చేసేసుకోవాలన్నమాట. అంటే మనకి ఒకసారి అయితే ప్లస్ చేసి చూద్దాము. సో మొత్తం మనకి 157 అలాగే 90, 222, 76, 28, 06 ఈ పోస్టులన్నీ మనం కలిపితే మనకు వచ్చినటువంటి ఆన్సర్ వచ్చేసి టోటల్గా 576 ఉద్యోగాలు ఇవి ఉమెన్స్కి కేటాయించినవి. ఇవి ఇక ఎవరు అంటే ఉమెన్స్ తప్ప ఎవరు చేయడానికి అవకాశం లేదు. ఎన్ని? 576. మరి మనకి టోటల్గా ఉద్యోగాలన్నీ వచ్చేసి మనకి ఎన్ని అని అంటే 8039. ఈ 8039 ఉద్యోగాలలో కేటగిరీ వైజ్గా మనకు ఓవరాల్గా ఒకసారి మనం ఓవరాల్గా చూసుకున్నట్టయితే 33.3% Horizental విధానంలో తీయాల్సి ఉంటుంది. మరి ఈ Horizental విధానంలో 33.3% తీస్తే 8039లో మనకు వచ్చేటటువంటి ఉద్యోగాలు ఎన్ని అంటే 2676 ఉద్యోగాలు మహిళలకు వెళ్తాయి. ఎన్ని? ఈ యొక్క 8000 ఉద్యోగాలలో 2676 ఉద్యోగాలు ఈ మొత్తం కేవలం మహిళలకే అర్హులు అనమాట. ఈ 8000 ఉద్యోగాలలో 2676 ఉద్యోగాలు. ఓకే, సో ఈ 2676లో మనకు వచ్చినటువంటి ఫిక్స్డ్ అంటే కేవలం ఉమెన్స్కే కేటాయించినటువంటి ఉద్యోగాలు 576 ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇవి అన్నమాట. అంటే ఓవరాల్గా మనకి 2676 వెళ్తాయి. సో అంటే ఈ మైనస్ చేస్తే మనకి ఈ 8039 ఈ ఉద్యోగాల నుంచి మనకి 2676 ఉద్యోగాలు మనం మైనస్ చేస్తే మనకు మిగిలినటువంటి ఉద్యోగాలు ఎన్ని అని అంటే, సో ఇక్కడ చూడొచ్చు మనకి 5363 ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలు జనరల్ వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. సో మళ్ళీ ఇందులో నుంచి మనకి కామర్స్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, అంటే మనకి కామర్స్కు సంబంధించినటువంటి ఫిక్స్డ్ ఉద్యోగాలు ఉన్నాయి. సో మరి ఆ కామర్స్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు అవి కూడా తీసేయాలి మనం. ఈ వేటిలో నుంచి ఈ 5300 ఉద్యోగాల నుంచి, 5363 ఉద్యోగాల నుంచి సో మనం కామర్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు తీసేయాలి. సో మరి కామర్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఒకసారి అబ్జర్వ్ చేద్దాం మనం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కేవలం కామర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఉద్యోగాలు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మనకి పోస్ట్ కోడ్ నెంబర్ 61లో బి అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పోస్ట్ కోడ్ నెంబర్ 3, ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి మనకి ఫిక్స్డ్ అనమాట కామర్స్ వాళ్ళకి. ఒకసారి చూద్దాం మరి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయనేది. పోస్ట్ కోడ్ నెంబర్ 61B చూద్దాం. సో చూడొచ్చు మనకి పోస్ట్ కోడ్ నెంబర్ 61Bలో 67 ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి ఒక 67 ప్లస్ పోస్ట్ కోడ్ నెంబర్ 3 చూద్దాం ఒకసారి. సో పోస్ట్ కోడ్ నెంబర్ 3 చూసుకున్నట్టయితే మనకి 224, 224 ప్లస్ ఈ యొక్క 224 ప్లస్ 224 ప్లస్ 67, 224 ప్లస్ 67, ఇవి ప్లస్ చేస్తే మనకి
291 అయితే వస్తుంది.
5363కి
291 తీసేస్తే మనకి మిగిలేది.
ఈజీగా మనం లెక్కేస్తే 5000 ఉద్యోగాలు మనకి గ్రూప్ 4 నుంచి జనరల్ వాళ్ళకి ఈ ఉద్యోగాలు అవైలబుల్గా ఉన్నాయని అర్థం మనకి. సో ఇవి మనకి మరి ఈ యొక్క 5000 ఉద్యోగాలు దాదాపు మనం ఓవరాల్గా 32 జిల్లాలకి డివైడ్ చేసుకుందాం. 33 జిల్లాలకి డివైడ్ చేసుకుందాం. 33 జిల్లాలకి డివైడ్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి?
ఒక్కొక్క జిల్లాకు వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే మనకి 5000 డివైడెడ్ బై 32, సారీ 33. సో చూసుకున్నట్టయితే మనకి 151 ఉద్యోగాలు ప్రతి ఒక్క జిల్లాకి మనకి జనరల్గా అప్లికేబుల్లో ఉన్నాయన్నమాట. సో మనకి 151 మనకి ఇక్కడ చూడొచ్చు, నియర్ బై 152 అనుకోండి, 152 ఒక్కొక్క జిల్లాకు సంబంధించి మనం ఓవరాల్గా లెక్కేసుకుంటే 152 ఒక జిల్లాకి సో మనకి అప్లికేబుల్ ఉంది. సో ఇదే అన్నమాట. ఈ విధంగా మనకి ఉద్యోగాలు అయితే మొత్తం డివైడ్ అయితే చేసి ఉన్నాయి. ఇకపోతే మనకి కొన్ని ఉద్యోగాలకి height and weight must and షుడ్గా అయితే అడగడం జరిగింది. సో అవి కూడా నేను ఇప్పుడు చూస్తాను మీకు. కొన్ని పోస్ట్ కోడ్లు ఉన్నాయన్నమాట, అంటే అందులో మళ్ళీ ఉమెన్స్కి మాత్రమే అన్నమాట అది. సో చూసుకున్నట్టయితే మనకి నేను ఇప్పుడు చూస్తా చూడండి, పోస్ట్ కోడ్ నెంబర్ 3 ఉంటుంది. ఇంతకుముందు అడిగారు కదా మనకి కామెంట్ రూపంలో, సో అదైతే నేను ఇప్పుడు చూస్తాను. ఇక్కడ చూడొచ్చు మనకి మెజర్మెంట్స్ ఇచ్చారు. సో పోస్ట్ కోడ్ నెంబర్ 94, 94కి వచ్చేసి మనకి మస్ట్ అండ్ should height వచ్చేసి మనకి 152.5 హైట్ ఉండాలి సెంటీమీటర్స్. సో వెయిట్ వచ్చేసి 45.5 కిలోల వెయిట్ ఖచ్చితంగా ఉండాలి. ఈ ఉమెన్స్ మాత్రమే పోస్ట్ కోడ్ నెంబర్ 94 ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలకు అర్హులు, ఆ ఉద్యోగాలకి అర్హులు అనమాట, వేరే వాళ్ళని తీసుకోరు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి post code number 95. So physical requirement చూద్దాం ఇక్కడ. సో ఖచ్చితంగా ఇందులో మెన్స్కి వచ్చేసి మనకి 167 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, 86.3 సెంటీమీటర్స్లో వాళ్ళ చెస్ట్ విడుతుండాలి. సో ఇక మరి వాళ్ళు శ్వాస తీసుకున్నప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి. ఇక ఇందులోనే లేడీస్కి ఉమెన్స్కి వచ్చేసి మనకి సో చూసుకున్నట్టయితే ఇక్కడ సో ఉమెన్స్కి చూసుకున్నట్టయితే 152.5 సెంటీమీటర్స్ ఉండాలి. అండ్ అలాగే 45.5 kgs wait ఉండాలి. ఇది మస్ట్ అండ్ should అనమాట. వీళ్ళు మాత్రమే ఈ యొక్క ఉద్యోగాలకి తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఏ ఉద్యోగాలు అవి? పోస్ట్ కోడ్ నెంబర్ 95, 94 ఉద్యోగాలకి. ఓకే, సో ఈ విధంగా మనకి సపరేట్ సపరేట్గా ఆల్రెడీ వాళ్ళే డివైడ్ చేసి మనకి ఉద్యోగాలను అయితే ఖాళీలను అయితే ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. సో మనం ఇప్పుడు Horizental విధానంలో ఒకసారి చూద్దాం, మనకి ఏ విధంగా Horizental విధానంలో చేంజ్ అయ్యి వస్తుందో నేను ఇప్పుడు చెప్తాను నేను ఇప్పుడు మీకు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఈ ఉద్యోగ ఖాళీలు ఇప్పుడు చూస్తాం. సో ఇది వచ్చేసి మనకి పాత స్ట్రక్చర్ అనమాట. సో పాత స్ట్రక్చర్ ఇప్పుడు మనకి ఏ విధంగా వస్తుంది Horizental విధానంలో అంటే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఓసీ ఉంది, ఓసీలో జనరల్ ఉంది అండ్ అలాగే ఉమెన్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి కేటగిరీ అండ్ అలాగే జెండర్ ఇచ్చారు కదా. సో మనకి ఈ యొక్క లిస్ట్ ఏ విధంగా చేంజ్ అవుతుంది అంటే వీళ్ళకు ఈ కేటగిరీ వైజ్గా ఉన్నటువంటి ఉద్యోగాలు అదే విధంగా ఉంటాయి, ఏం చేంజ్ కావు. ఎవరి కేటగిరీలో ఉన్నటువంటి ఆ ఉద్యోగాలు సేమ్ యాజ్ it is ఉంటాయి. కానీ మనకి ఇక్కడ చేంజ్ చేయాల్సింది ఏంటంటే జస్ట్ కేటగిరీలో ఒకటే వస్తాయి అన్నమాట. ఈ జనరల్, ఉమెన్ ఈ కాలమ్స్ వెళ్ళిపోతాయి, రెండు కాలమ్స్ వెళ్ళిపోతాయి. అంటే రెండు కాలమ్స్ తీసేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓసీలో, ఇప్పుడు ఓసీ కేటగిరీలో ఉమెన్స్కి ఒకటి ఉంది. ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఓసీ అని చెప్పేసి జస్ట్ ఒక కాలం ఇచ్చేసి దాంట్లో ఒక పోస్ట్ అని చెప్పేసి రాస్తారు. ఓకే, సో ఒక పోస్ట్ అని చెప్పేసి రాస్తారు. మరి ఒక పోస్ట్ ఎవరికి అంటే ఆ ఒక పోస్ట్ వచ్చేసి జనరల్కి చేంజ్ చేస్తారు అనమాట, ఉమెన్స్కి ఇయ్యరు. సో ఇప్పుడు మనకి 33% 33.3% మనం ఫిలప్ చేయాలి. కాబట్టి ఇవి ఓవరాల్గా అంటే ఈ యొక్క టోటల్ వేకెన్సీస్లోకి వెళ్ళి ఫిలప్ చేయరు. జస్ట్ ఎవరి కేటగిరీలో వాళ్ళకి 33% ఆ మహిళలకు కేటాయిస్తారు. కాబట్టి ఒక పోస్ట్ ఉంటే అది జనరల్ కేటాయిస్తారు. అందులో అంటే 3 పోస్టులలో ఒక పోస్టు మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఎవరి కేటగిరీ వైజ్గా వాళ్ళకి ఈ యొక్క Horizental విధానం అయితే సెట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఇంకా ఎగ్జాంపుల్ సింపుల్గా చూసుకుంటే ఇక్కడ ఓసీ ఉంది కదా, ఈ ఓసీలో ఈ జిల్లాకు సంబంధించి మనకి ఇక్కడ 2 పోస్టులు ఉన్నాయి అని అనుకుంటే జెంట్స్ ఒకటి, జనరల్ ఒకటి, ఉమెన్స్ ఒకటి ఉండే అనుకుంటే ఆ రెండిట్లలో మనకి Horizental విధానంలో ఇక్కడ 2 పోస్టులు జనరల్కి అయితే కేటాయించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ జనరల్ కోటాలో వాళ్ళు ఫిలప్ చేస్తారనమాట. ఇక 3 ఉంటే ఒకవేళ ఒకటి ఉమెన్స్కి వెళ్తుంది, ఒకటి 2 జెంట్స్కి వెళ్తాయి అనమాట. జనరల్ ఉంటుంది. సో జనరల్లో ఫిలప్ చేస్తారు. సో ఈ విధంగా 33.3% అయితే మొత్తానికి అయితే ఫిలప్ చేస్తారు ఉమెన్స్కి. ఒకవేళ ఈ ఖాళీలలో ఉమెన్స్కు కనుక ఎవరు లేకపోతే ఆ యొక్క ఖాళీలని జెంట్స్కి కేటాయించడం జరుగుతుంది జనరల్లో. సో అంటే బ్యాక్లాగ్స్ పోస్టులు మాత్రం ఖాళీలు మాత్రము మొత్తానికి ఫిలప్ చేస్తారనమాట. ఎటువంటి ఖాళీలను అయితే నిలిపివేయడం అయితే జరగదనమాట. సో ఇది Horizental విధానం వచ్చేసి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అయితే తెలియజేయండి. అండ్ అలాగే మీకు ఇంకా క్లారిటీగా అంటే ఇంకేమైనా వీడియోస్ చేయాలి, మీకు ఇంకేమైనా క్లారిటీగా కావాలంటే కింద కామెంట్ రూపాయలు తెలియజేయండి. మీకోసం అయితే వీడియో చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. మరొక వీడియో నోటిఫికేషన్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you very much.